కొన్నావో దానికే కొబ్బరి చెట్టు అంత ఎగిరిపోతావా? నాలుగేసి వందల ఎకరాలు ఐదేసి వందల ఎకరాలు ఒడకట్టేసిన వాళ్ళు ఉన్నారు, రా చూపిస్తాను నీకు. ఎకరాలు ఎకరాలు ఉన్నాయి కొంతమంది మంత్రులకి, కొంతమంది ఎమ్మెల్యేలకి తెగ సంపాదించి పడేశారు. స్విస్ బ్యాంకులో కోట్లు కోట్లు మూలుగుతున్నాయి. మరి దాన్ని ఏమంటావు? ఆశీర్వాదం అంటావా, లేకపోతే ఆశీర్వాదం టాప్ అంటావా? చూసారా? ఇవన్నీ ఆలోచిస్తే భూమి మీద ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించిందా, మోసం చేసిందా, ఏదైనా కానివ్వండి, ఏదైనా సంపాదించినా మోసం చేసినా భూమి మీద ఉన్నదే కదా. నువ్వు చూసావా, మనం చూసావా, కుడి కొంతమంది ఉన్నారు, వాడు సంపాదించుకున్నాడో మోసం చేశాడో మనం చెప్పగలమా? ఏశావు గురించి మాత్రం చెప్పగలం. ఏమండి? కాబట్టి భూమి మీద ఉన్న ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఇవి ఆశీర్వాదాలు కావు. ఇవే ఆశీర్వాదాలు అనుకుంటే నీకంటే మూర్ఖుడు మూర్ఖురాలు ప్రపంచంలో మరొకరు ఉండరు. అసలైన ఆశీర్వాదం పరలోక సంబంధమైనది మాత్రమే. అది ఎవరికుంది? అది ఎవరికుంది? యాకోబుకుంది. ఎవరికి లేదు? ఏశావుకు లేదు. తర్వాత దాన్ని పొందుకోవాలని కన్నీళ్ళు విడిచాడట, ప్రాధేయపడ్డాడట. బాబా బాబు బాబు నాకు అది కావాలి, నేను అనవసరంగా యెహోవాను తృణీకరించాను, అనవసరంగా దేవుని తృణీకరించాను, నాకు అది కావాలి అని ప్రాధేయపడ్డాడు. కానీ దొరకలా. భూమి మీద ఎన్ని సంపాదించినా ఎంత సంపాదించినా మనం కష్టపడి సంపాదించుకోవచ్చు. భూమి మీద దేవుడు మనకు ఆయుష్ ఇచ్చినంత వరకు సంపాదించవచ్చు, ఆరోగ్యం ఇచ్చినంత వరకు సంపాదించవచ్చు. కానీ అదంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఇక్కడే సంపాదించుకోవాలి, వదిలేసి వెళ్ళిపోవు, పట్టుకొని వెళ్ళిపోతావు. అది తేడా, దీనికి దానికి ఉన్న తేడా. ఇక్కడ సంపాదించినవేమో వదిలేసి వెళ్ళిపోతావు, ఇక్కడే సంపాదించిన ఆ పరలోక భాగ్యాన్ని మాత్రం పట్టుకొని వెళ్ళిపోతావు. ఇప్పుడు ఏశావుకి యాకోబుకి ఉన్న ఆ తేడా గమనిస్తే ఈరోజు క్రైస్తవ సమాజంలో ఏ మోసాన్నైతే మీరు ఆశ్రయిస్తున్నారో అందులో నుండి బయటకు వచ్చి ఆలోచిస్తారు. చాలు, దేవుడు నన్ను ఆశీర్వదించేశాడు, చిన్న కూడికి పెట్టేసుకున్నాను, ఇంకెంతకంటే ఏం ఏం కావాలి నాకు? నాకు వెయ్యి వచ్చింది, లక్ష వచ్చింది, కోటి రూపాయలు వచ్చాయి, ఇదే జీవితం, ఇదే ఆశీర్వాదం, ఇదే గొప్పది అనుకుంటూ ఆత్మ సంబంధంగా ఎండిపోయిన స్థితిలో నువ్వు ఉంటే గనుక నీ వెండి బంగారములు నిన్ను రక్షింపజాలవు.
ఉగ్రత దినమున నీ ఆస్తి అక్కరకు రాదు. వెండి బంగారం కోట్లు ఆస్తులు అంతస్తులు కలిగి నిత్యాగ్ని దండనకి వెళ్ళిపోతావు. ఏమి ఏమి లాభం చెప్పండి? ఒకడు లోకమంతయు సంపాదించుకొని వాడు ఆశీర్వదింపబడిన వాడా? ఒకడు లోకమంతయు సంపాదించుకున్నాడంటే నీ దృష్టిలో ఆశీర్వదింపబడిన వాడే, కానీ దేవుని దృష్టిలో ఆశీర్వదింపబడిన వాడు కాడు. తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికేమీ ప్రయోజనం అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. కాబట్టి ప్రియులారా, యాకోబు ఏశావుల పరిస్థితి నిశితంగా పరిశీలించాం, ఆశీర్వాదాన్ని గురించి నిశితంగా పరిశీలించాం ఆత్మ సంబంధంగా బైబిల్ గ్రంథంలో. అప్పుడు మనకి దేవుని జ్ఞానం తెలియజేస్తుంది. యాకోబు ఆశీర్వదింపబడినవాడు, ఏశావు శపించబడినవాడు ఆత్మ సంబంధంగా. లోక సంబంధంగా యాకోబే తక్కువ, ఏశావే ఎక్కువ. కానీ అది దేవుని దృష్టికి ఎన్నిక కాదు, అది దేవుడు అంగీకరించేది కాదు. మరి ఆ నిజమైన ఆశీర్వాదాలు మనం ఎలా సంపాదించుకోవాలి, భక్తులు ఎలా సంపాదించుకున్నారు, రేపెల్లుండి చూద్దాం. మీతో పాటు అనేకుల్ని వెంట పెట్టుకుని రండి. అనేక మంది మనోనేత్రాలు వెలిగించడానికి మీరు కూడా మీ వంతుగా ప్రయాసపడండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. క్రీస్తునందు మమ్మల్ని అధికముగా ప్రేమించిన మా కన్న తండ్రి, సర్వకృపానిధి మా దేవ, మీరు ఈ రాత్రికాల సమయంలో మా అందరితో సూటిగా మీ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం తండ్రి. ఎన్నో విలువైన జ్ఞాన సంగతులు మాకు నేర్పించినందుకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం ప్రభు. తండ్రి, మీ పిల్లల హృదయాల్లో వాటిని విత్తండి, వాటిని ఫలింపజేయండి. వారు ఏ అజ్ఞానంలో అయితే ఉన్నారో ఆ అజ్ఞానంలో నుండి బయటికి తీసుకొచ్చి మీ జ్ఞాన వాక్కులతో వారిని వెలిగించి భూ సంబంధమైన సంగతులు ఎందుకు కాక పైనున్న వాటి యందు మనస్సుంచుటకు మీ బిడ్డలకు నేర్పించమని, వారికి అలాంటి బోధను వినిపించమని, ప్రభు వారిని చీకటిలో కాక వెలుగులో ఉంచమని, నిత్యము మీ పిల్లలు వర్ధిల్లునట్లు మీ వాక్యంతో వారిని దీవించమని, ఆశీర్వదించమని, నిజమైన ఆశీర్వాదాన్ని గురించి మీ పిల్లలు ఇంకా లోతుగా తెలుసుకోవడానికి సహాయం చేయమని, రేపు కూడా మాతో ఉండి సూటిగా మాతో మా అందరితో మాట్లాడమని, మీ పిల్లల్ని క్షేమంగా వారి గృహాలకు చేర్చి మరలా రేపటి దినాన క్షేమంగా తోడుకొని రమ్మని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. May God bless you all.